ఏ బాపు, ఏం పనికి వచ్చినావు?
చెట్లు కొనడానికి చెట్లు కొనడానికి
చెట్లు కొనడానికా?
ఏం తోట పెడతావు?
నేను చెట్లు కొనడానికి వచ్చిందట, నిజమేనా?
మామిడి చెట్లు
నువ్వు అట్లనే కనిపిస్తాను, లేకపోతే మరి పిట్టల దొర లెక్కున్నాడుగా.
చెట్లు తీసుకుపోవడానికి వచ్చిన.
పిట్టల దొర లెక్కనే ఉన్నాడు మరి. మనిషి చూస్తే అట్నే కనిపిస్తాను మరి. ఆ టోపీ
ఆయనకు యాభై ఎకరా ఉంది, ఎట్లా కనబడుతుండు? తోపు పెట్టుకుంటే అట్లా పడుతుండే.
అంతేనా?
ఆయన అంటే ఏంది ఇంత ఇలువ లేకుండా మాట్లాడతాను.
ఈయన నేను చెట్లు కొనడానికి వచ్చిందట, నిజమేనా?
మామిడి చెట్లు.
నువ్వు అట్లనే కనిపిస్తాను, లేకపోతే మరి పిట్టల దొర లెక్కున్నాడుగా. పిట్టల దొర లెక్కనే ఉన్నాడు మరి. మనిషి చూస్తే అట్నే కనిపిస్తాను మరి. ఆ టోపీ.
ఆయన పేరేం పేరు?
బాబు ఎక్కడ మీది?
మాది వంగర.
ఎటు వచ్చినావు?
ఇక్కడ నర్సరీకి వచ్చినాం.
ఏం చేస్తున్నావు సెల్లులో?
ఇలా
సరే
నర్సరీలో ఏం చేస్తున్నావు నువ్వు?
వర్క్ చేస్తున్నా.
సరే.
ఏం వర్క్ చేస్తున్నావు? ఎవరు రమ్మన్నారు నిన్ను?
మల్లారెడ్డి
ఎక్కడ అతను?
బొమ్మకల్.
ఎప్పుడు రమ్మన్నాడు నిన్ను? ఎప్పుడు రమ్మన్నాడు? ఎప్పుడు రమ్మన్నాడు నేను?
పొద్దున
మరి ఫోన్ చేసినావా మరి? ఏడి
వస్తాడు కావచ్చు, ఫోన్ చేసిన.
లోపలికి ఎవరు వచ్చి కూర్చోమన్నారు? లోపల ఎవరు కూర్చోమన్నారు నిన్ను? లోపల ఎవరు కూర్చోమన్నారు?
లేరు కదా మంది, ఎవరు లేరు కదా.
లోపల రావద్దు కదా, పర్మిషన్ లేకుండా రావద్దు కదా. ఎవరు రమ్మన్నారు?
సీను సీను
ఎవరు సీన్? ఎవరు?
వంగర వంగర.
బంగారు సీన్ నీకేం సంబంధం? బంగారు సీన్ అంటే ఇక్కడ ఎవరు లేరు.
బాబు బాబు ఏమో అంటారు వీళ్ళు నిన్ను, పిట్టల
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
వెళ్ళిపోమా.
దొర అంటారు, లేకపోతే ఇంకేమంటారు? ఆమె తాళం తీసి ఎట్లా వచ్చింది, తాళం ఎట్లా దొరికింది అంటారు. ఎట్లా మరి కేసు గిట్లా పెడితే ఏం చేస్తావు మరి పుసుకున?
సేటే సేటే ఫోన్ కేసు పెట్టాలి. లచ్చా మీద కేసు పెడతా, లచ్చా మీద కేసు పెడతా.
నేను అయినా పర్వాలేదు, నాకు ఈ పని కూడా చేశాను.
అయితే ఆయన ఏం పనికి వచ్చినావు చెప్పపోతివి?
చెట్లు తీసుకుపోవడానికి వచ్చిన.
వీడికి ఏం పనికి వచ్చినావు? గిడ గీ వ్యాన్ ఏంది, ఎవరిది అది?
అది సీను
దీనిలో ఏమో ఉన్నాయి ఏంటి? చూపిస్తుంది ఏంటి?
మామిడి చెట్లు అవి.
ఈ ఫెన్సింగ్ తీసి ఉన్నాయి కదా, ఆయన ఎట్ట పోతాండేంది? ఆయన వాళ్ళు
ఆయన తుప్పర్లకు పోతాడు, ఆయన తుప్పర్లకు పోతాడు.
ఎటు పోతాడు?
ఎటు పోతాను? గట్టి పోతాను.
ఎటు పోతాడు ఆయన?
ఓ అన్న సన్నా, ఎటు పోతాను?
చెప్పే తిప్పన్నా.
గట్టి పోతాను.
ఇవాళ ఏమో కుయ్ కుయ్ అంటాను, చూద్దాను పోయినరా.
నువ్వేం పనికి వచ్చినావు? ఎటు పోతాను? కుయ్యి కుయ్యి నీకు అవసరమా?
అది అవసరమే. కుయ్ కుయ్
తుప్పర్లకు పోతున్నాడు కదా, తుప్పర్లకు.
తుప్పలలో కాదు,
తుమ్మలలో ఏం చేస్తావే? తుమ్మలలో ఏం చేస్తావే పని?
తుమ్మల పని ఉంటుందిరా, తుమ్మల పని లేకుంటే వస్తుంటుందిరా.
పని
ఇక్కడ మామిడి చెట్టు దింపాలంటే గడిపోతాను.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మీరు ఇద్దరే తీస్తారా?
ఫోన్ చేయి, రమ్మని ఫోన్ చేయి.
సీను ఏంది నువ్వు
ఏందా సీనా, ఎంతసేపు ఇక్కడ వెయిటింగ్? వెయిటింగ్ ఛార్జ్ ఇస్తారా అన్నా మాకు?
ఇదంతా సీన్ తీసిండు.